సందర్భంగా స్వయంభూ శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంగా ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరము ప్రత్యేకంగా 144 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ సందర్భంగా ఈ సంవత్సరము శివరాత్రి వచ్చిందంటే మనకు మహాభాగ్యంగా ఉన్నది. కాబట్టి ఈ సంవత్సరము స్వామివారి కళ్యాణము మరియు స్వామివారి యొక్క అభిషేకాలు, తదనంతరము హోమ కార్యక్రమం జరపడం జరుగుతుంది. మరి రాత్రి వేళల్లో కూడా వీరభద్రుని యొక్క పూజలు, భద్రకాళి సమేత వీరభద్ర పూజలు, మరి అగ్నిగుండాల ప్రవేశము, మరియు తదనంతరము రథము ఊరేగింపుగా స్వామివారి ఊరేగింపుగా పోయి మరి గుడికి తిరిగి వస్తాడు. మరి ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు చాలామంది విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పవిత్రమైన దేవస్థానము మహా స్వయంభూలింగంగా, అంటే మనము ఇది పెట్టిన లింగం కాదు, స్వయంగా స్వామి ఇక్కడ ఉద్భవించింది. కాబట్టి ఇది పురాతనం నుంచి కూడా శివాలయము, వీరశైవ ధర్మం ప్రకారమే ఇక్కడ అర్చకత్వం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎంతోమంది ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి ఇట్టి అవకాశాన్ని భక్తులందరూ ఈ మహాశివరాత్రి సందర్భంగా సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాము. భక్తులందరూ ఈ మహాశివరాత్రి సందర్భంగా సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.